అందరికీ నమస్కారం అండి. నా పేరు యాదయ్య. నేను జెడ్పిహెచ్ఎస్ పిఎఫ్ఎల్ హై స్కూల్లో సోషల్ టీచర్గా చేస్తా వర్క్ చేస్తూ ఉన్నాను. సో చాలామంది అనుకుంటా ఉంటారు, జెడ్పీ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు చాలామంది మేము కంపెనీకి వెళ్ళినప్పుడు మమ్మల్ని ప్రశ్ని ప్రశ్నించారు, మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తారు అని చెప్పేసి మేము అడిగినప్పుడు. సో నిజంగా మా గవర్నమెంట్ ఒక టీచర్ గవర్నమెంట్ టీచర్ కావాలి అంటే ఎన్నో ఎన్నో ఎగ్జామ్స్ రాయాలి, బీఈడి చేయాలి, డిగ్రీ కంప్లీట్ చేయాలి, బీఈడి చేయాలి, బీఈడి ఎంట్రన్స్ రాయాలి, అందులో ఎంట్రన్స్ పాస్ అయితేనే సీట్ వస్తుంది. మళ్ళీ బీఈడి అయిపోయిన తర్వాత టెట్ టెట్ కోసం చాలా కష్టపడాలి, టెట్లో టెట్ క్వాలిఫై కావాలి, టెట్ క్వాలిఫై అయిన తర్వాత డిఎస్సికి ప్రిపేర్ కావాలి. డిఎస్సిలో ఎంతోమంది కొన్ని వేల మందిని పోటీ తట్టుకొని జాబ్ కొట్టిన టీచర్లు ఉంటారు. సో అంత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ అని వదిలేసి ప్రైవేట్ స్కూళ్ళకు చాలామంది వెళ్తూ ఉన్నారు. సో కొంతమంది చాలామంది ప్రెస్టేజ్గా ఫీల్ అవుతూ పంపిస్తూ ఉన్నారు. నాణ్యమైన విద్య ఎక్కడ దొరుకుతుంది అంటే గవర్నమెంట్ స్కూల్లోనే దొరుకుతుంది. ఎందుకంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటారు. కాబట్టి మా పిల్లల్ని కూడా నేను మా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలన్న ఉద్దేశంతోనే నేను మా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. సో మన మన టీచర్లను మనం నమ్మకపోతే సమాజంలో ఎవరు కూడా నమ్మరు. కాబట్టి ప్రజల్లో నమ్మకాన్ని కలిగించాలంటే మనం మన పిల్లల్ని మనం ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. గవర్నమెంట్ మనకు అనేక విధాలుగా అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. బుక్స్ ఫ్రీ బుక్స్ ఇస్తూ ఉంది, ఫ్రీ యూనిఫామ్ ఫ్రీ ఇస్తూ ఉంది, తర్వాత నోట్ బుక్స్ ఫ్రీ ఇస్తూ ఉంది, మధ్యాహ్నం భోజనం పెడతా ఉంది, న్యూట్రిషియస్ ఫుడ్ మనకు సప్లై చేస్తూ ఉంది. అన్ని విధాలకు కావాల్సినటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనకు గవర్నమెంట్ స్కూల్లో ఉంటా ఉంటుంది. సఫిషియంట్ రూమ్స్ ఉంటాయి, అదే డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. సో మనకి కావాల్సిన పీటీ టీచర్లు కానీ, గ్రౌండ్ కానీ, మంచి గేమ్స్ ఆడిపిస్తూ ఉంటారు. అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధి ఎక్కడ పిల్లలు ఎక్కడ సాధిస్తారంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రమే సాధిస్తారు. వాళ్ళు మాత్రమే రేపు మంచి మంచి జాబులు కొట్టగలుగుతారు. సో ఎందుకంటే వీళ్ళకి అన్ని విధాలుగా మెంటల్గా, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ, శారీరక పరంగా కానీ, మెంటల్గా అన్ని విధాలుగా వీళ్ళు బయటికి వెళ్ళి బతకగలిగే సామర్థ్యం ఎవరికి ఉంటుంది అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మాత్రమే ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలకి వాళ్ళు ఎంతసేపు ఇరుకురుకు గదుల్లో ఉంటా ఉంటారు. కాబట్టి వాళ్ళు అంత సఫిషియంట్ ఎయిర్ దొరకదు, తర్వాత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ అక్కడ ఉండరు. సో కాబట్టి నేను రిక్వెస్ట్ చేసి ఏంటంటే పేరెంట్స్ని, మన గవర్నమెంట్ స్కూల్ అని అన్ని ఉచితంగా మనకు అన్ని గవర్నమెంట్ సప్లై చేస్తున్నప్పుడు, తర్వాత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు పంపించవలసిన అవసరం లేదు. కాబట్టి మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ అని బలోపేతం చేస్తూ మన ముఖ్యమంత్రి గారు కూడా ఏం చేస్తా ఉన్నారంటే ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని చెప్పేసి అందరూ మన మంత్రులు, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళంతా ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం మన స్కూళ్ళను మనం కాపాడుకుందాం. ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళవలసిన అవసరం లేదు, వేలకు వేలు ఫీజులు కట్టి చదివించవలసిన అవసరం లేదు. సో మిడిల్ క్లాస్ పేదవాళ్ళు కూడా ఎంతోమంది కూడా ఒకరిని చూసి ఒకరు ఆ, వెళ్ళకున్నా కానీ ఎంతో కష్టపడి ఏం చేస్తారు అంటే పిల్లలు చదివించాలి కాబట్టి విద్య అనేది నెససరీ అయిపోయింది. విద్యలు ఖచ్చితంగా చదివిస్తారన్న ఉద్దేశంతో ప్రైవేట్ చాలా ప్రైవేట్ వాళ్ళు ఆ, దోపిడీ చేస్తా ఉన్నారు ఫీజుల పేరుతోని. సో కాబట్టి ఇట్లా ఎక్కడ పోయినా మనకు గవర్నమెంట్ అన్ని విధాలుగా మనకు అన్ని మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నప్పుడు ప్రైవేట్కి వెళ్ళి మనం డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో గవర్నమెంట్ స్కూళ్ళని మనం బలోపేతం చేసుకుందాం, మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుందాం. ఓకే, thank you అండి.